ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అరకొర రోడ్డు నిర్మాణాలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతులు. ఈ సమస్యలన్నీ తీరాలి అంటే తక్షణమే జూలూరుపాడు నుండి పాపకొల్లు వెళ్లే R&B రోడ్డును పూర్తి చేయాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం జూలూరుపాడు మండల అధ్యక్షులు తోటకూరు నరేష్ మాట్లాడుతూ డిమాండ్ చేశారు.
మందు కట్టలు కానీ సామాన్య ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి, గురి అవుతున్నారు. రైతులు రోజు రవాణా మార్గం రావడానికి నడుము నొప్పులు అవన్నీ సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారు. త్వరగా ఈ బిట్లు బిట్లుగా ఉన్న రోడ్లను ఎప్పుడు మరమ్మతులను ఎమ్మటే శాంక్షన్ చేయాలి. ఎమ్మటే కాంట్రాక్టర్ ఈ ఒక పనిని కల్పించారు కాబట్టి వాళ్ళకి బిల్లులు చేసి సకాలంలో ఈ రోడ్డుని తొందరగా పూర్తి చేయాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మా మాస్ లైన్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే మాస్ లైన్ పార్టీ తరఫున మండల కార్యదర్శిగా నేను తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఏమనలేదు.
రైతు సంఘం తరఫున చెప్తున్నాను.
రైతులేక ఇప్పుడు
ఇప్పుడు మండల కార్యదర్శి ఆయన, ఆయనకి సంబంధం, ఆయన జిల్లా కార్యదర్శి. ఇది రోడ్డు వ్యవహారం అందరూ.
వచ్చాను. అవునా? మరి వెలుగులోకి రాలేదే మరి 2-3 సంవత్సరాలు? నాకు ఒక మండలం కూడా తెలిసింది చాలా. అవునా? మరి వెలుగులోకి రాలేదే మరి 2-3 సంవత్సరాలు? నాకు ఒక మండలం కూడా తెలిసింది చాలా.